Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి mysorepak sweet recipe. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడల్లా స్వీట్ షాప్కి వెళ్లకుండా ఇంట్లోనే పదే పది నిమిషాల్లో ఎంతో సాఫ్ట్గా, టేస్టీగా, గుల్లగా ఎంతో perfect sweet recipe mysorepak ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధంగా. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎన్నో టిప్స్ ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. మైసూర్ పాక్ చేసుకునే ముందు ఒక బేసిన్ తీసుకొని ఒక గ్లాసు, ఈ గ్లాస్ మెజర్మెంట్తో శనగపిండి తీసుకొని జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైతే పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తోని వన్ అండ్ హాఫ్ షుగర్ తీసుకోవాలి. స్వీట్ తినేదాన్ని బట్టి కొంతమంది రెండు గ్లాసులు కూడా తీసుకోవచ్చు. పిండి జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఓ మందపాటి గిన్నె కానీ తవా కానీ, ఇలా మందపాటి నాన్ స్టిక్ తవా కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తోనైతే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తోని వన్ వన్ గ్లాస్ పిండికి one and half glass sugar తీసుకోవాలి. ఇలా ఒకటిన్నర షుగర్ తీసుకున్న తర్వాత షుగర్ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొలత ఏమీ లేదు. స్టవ్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార కరిగే వరకు తిప్పుకోవాలి. ఈ మైసూర్ పాక్కి పెద్ద ప్రిపరేషన్ లేకపోయినా చాలా అబ్జర్వేషన్లో చేసిన పది నిమిషాలైనా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ అంత సన్ఫ్లవర్ ఆయిల్కి ఒక టీ గ్లాస్ అంత నెయ్యి కలుపుకొని, పూర్తిగా నెయ్యితోనైనా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. నేను అది కొంచెం ఇది కొంచెం కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఓ పక్క నెయ్యి వేడి చేసుకుంటేనే మరో పక్క పంచదార కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార కరుగుతూ ఉండగా పళ్ళానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార అనేది కలుపుకుంటూ పంచదార కరిగే వరకు కలుపుకొని పంచదార అనేది తీగ పాకం వచ్చే వరకు పాకం చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకున్న శనగపిండిని వేసుకోవాలి. పాకంలో శనగపిండి పోసుకున్న తర్వాత ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. స్టవ్ మాత్రానికి ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి.
ఇలా ఉండలు కట్టకుండా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల సేపు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా శనగపిండి పాకంలో ఉడికిన తర్వాత ఇప్పుడు మనము మరో స్టవ్ మీద వేడవుతున్న నెయ్యిని వేసుకోవాలి. చెంచాతోని వేసుకుంటూనే ఉండాలి, పాకం కలుపుతూనే ఉండాలి. ఎలాగంటే హోమం చేసేటప్పుడు మనము హోమంలో అగ్నిలో నెయ్యి పోస్తున్నట్లుగా ఇట్లా అదేవిధంగా నాన్ స్టాప్గా పోస్తూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అప్పుడే మైసూర్ పాక్ అనేది చాలా గుల్లగాను సాఫ్ట్గాను వస్తుంది. ఇలా ఆరేడు సార్లు అయినా పోసుకోవాల్సి ఉంటుంది. ఒక రకంగా మైసూర్ పాకం హోమం లాంటిదే అనుకోవచ్చు. పూర్తిగా నెయ్యితోనైనా చేయొచ్చు, పూర్తిగా ఆయిల్తోనైనా చేయొచ్చు. నేనైతే అది సగం ఇది సగం కలుపుకున్నాను. ఇలా మైసూర్ పాకం అనేది మడతకొచ్చే వరకు నెయ్యి పోసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఇది ఆ దగ్గరికి రావాలి పేనానికి అంటకుండా. అప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చు మనము. ఆయిల్ అప్లై చేసిన పళ్ళెంలో పోసుకొని మైసూర్ పాక్ని ఒక షేప్ వచ్చే వరకు సర్దుకోవాలి. ఇలా ఒక స్క్వేర్ షేప్లో వచ్చే వరకు, మనకు నచ్చిన షేప్లో వచ్చే వరకు ఇలా సర్దుకొని ఈ విధంగా సర్దుకున్న తర్వాత ఒక నిమిషం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత స్లోగా, మరీ ప్రెషర్ చేయకుండా స్లోగా ఇలా అడ్డము నిలువు షేపులు కట్ చేసుకోవాలి మనము. ఎంతో గుల్లగాను టేస్టీగాను స్మూత్గాను నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట మైసూర్ పాక్ అనేది. మీరు తినేదాన్ని బట్టి, ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి డబల్ డబల్ కొలతలు పోసుకుంటూ నేను చెప్పిన కొలతలకి ఎక్కువ మొత్తంలో చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మైసూర్ పాకు. తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంది. చాలా ఫ్రెష్గా, గుల్లగా, సాఫ్ట్గా మైసూర్ పాక్, హోమ్ మేడ్ మైసూర్ పాక్. మనం తినాలనిపించినప్పుడల్లా కొద్ది మొత్తంలో ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. పళ్ళానికి అంటుకోకుండా చాలా ఈజీగా డీమౌల్డ్ అయింది ghee mysorepak, శనగపిండి mysorepak. Mysore pak sweet recipe అనేది ఇప్పటి రెసిపీ కాదు, హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఉన్న చాలా ట్రెడిషనల్ రెసిపీ. ఈ స్వీట్ రెసిపీపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. And thank you for watching.